హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ శుక్రవారం పూజ చేశారండి? అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ, ఆ అమ్మవారి దయ మన అందరి యందు ఉండాలని కోరుకుంటూ, మేము ఈ వారం అమెరికాలోని మా తమ్ముడి వారింట్లో జరిగిన శ్రావణ శుక్రవారం వీడియో మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. పవిత్రమైన శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి పూజను జరుపుకుంటాం. ఈరోజు సంపద, శ్రేయస్సు, ధనవృద్ధి అయిన ఈ లక్ష్మీదేవి యొక్క దైవిక ఆవిర్భావానికి గుర్తుగా నమ్ముతాము. సంపన్నమైన మరియు సామరస్యపూర్వకమైన జీవితం కోసం దీవెనలు కోరుతూ మనమంతా ఈ పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాము. ఈ రోజు కోసము సంవత్సర కాలం పాటు మనము ఎదురు చూస్తూ ఉంటాం. వరలక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, కుటుంబానికి ఐశ్వర్యం చేకూరుతుంది.